Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. అబ్బా, ఈరోజు ఆదివారం, పరిశుద్ధ దినం, పండుగ. మన కుటుంబీకులుగా మనం అందరము కలిసి దేవుని సన్నిధిలో ఆరాధించడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప బహుమానం ఈరోజు. సో ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము మొదటి వచనం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించున్నట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. సమీపించి ఆలకించడం శ్రేష్టమని అంటే దేవుని దగ్గరకు మనం సమీపంగా వస్తూ ఉన్నప్పుడు జాగ్రత్తగా భక్తితో ఉండాలని మనలను ఈ మాటలు మనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాయి కదా. ఆరాధనలో మనం మాట్లాడడం కంటే వినడం యొక్క ప్రాముఖ్యత మనకి తెలియచేస్తూ ఉంది. మాటలలో లేదా మన యొక్క పనులలో తొందరపాటు లేకుండా, అహంకారంతో ఉండకుండా, వినయపూర్వకమైన శ్రద్ధ గల హృదయముతో దేవుని సన్నిధిలోనికి ప్రవేశించడం అది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని సన్నిధికి మనం వస్తూ ఉన్నాము అంటే మనము చాలా వినయంతో ఉండాలి, అహంకారం కాదు. అలాగే వేరే మాటలు వేరే పనుల్లో మనం ఉండడం కాదు. దేవుని యందు మనం శ్రద్ధ కలిగి లక్ష్యముంచి హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో వినయపూర్వకంగా మనం గడపడం అది మనకెంతో ఆశీర్వాదకరం. సో దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు మన అడుగులు జాగ్రత్తగా చూసుకోవాలి, మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. అటు ఇటు చూడడం కాదు, దేవుని వైపే మనం కాన్సన్ట్రేషను కలిగి ఉండాలి. అది అక్కడ ప్రవర్తనలో మనం జాగ్రత్తగా చూసుకోవాలి అన్న మాటకు మన మనసు, తలంపులు, ఆలోచనలు, మన చూపు మనము దేవుని వైపే ఉండాలి, ప్రక్కకు కాదు. అది మనకు స్పష్టంగా తెలియచేయబడుతూ ఉంది. మన మనస్సును కూడా మనము దేవుని యొక్క స్వాధీనంలోనికి మనము విడిచిపెట్టాలి. ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా విని ఆయనకు స్పందించే వారిగా మనము ఉండాలి. ప్రార్థనా స్థలాల్లోనికి మనం ప్రవేశించినప్పుడు భక్తి మరియు జాగ్రత్తగా మనము దేవునితో గడపడం అనేది చాలా ప్రాముఖ్యం. దేవునిలో లీనమైపోవడం అనేది చాలా ప్రాముఖ్యం. గౌరవ గౌరవప్రదమైన భక్తితో, శ్రద్ధతో, బుద్ధిపూర్వకంగా మన వైఖరిని మనం మార్చుకుంటూ కంప్లీట్గా ప్రభుతో మనం ఉండడం. ఎందుకంటే అది పరిశుద్ధ స్థలం, దేవుడు నివసించే స్థలం, దేవుని ఉనికిని మనం గుర్తించే స్థలము. కాబట్టి చాలా జాగ్రత్తగా మనము ఉండాలి. ఆరాధన యొక్క ఆలోచనాత్మకంగా శ్రద్ధ కలిగి దేవుని యొక్క ఆ విషయాలు మనము అవగాహన చేసుకుంటూ దేవునితో భక్తితో మనం గడపాలి. లేదా అవగాహన లేకుండా, భక్తి లేకుండా బలులర్పించే ఆ పరిస్థితి వస్తే మాత్రం దానివలన ఏమీ ప్రయోజనం లేదు. అంటే భక్తి, వినయము, విధేయత లేకుండా మనం ఎన్ని బలులు అర్పించినా దానివలన ఏమీ ప్రయోజనము లేదు. దేవుని నిర్లక్ష్యంగా సమీపిస్తే వాళ్ళు చేస్తున్న నేరాలను వారు గ్రహించలేరు. మనం దేవుని ఎలా పడితే అలా సమీపిస్తూ ఉంటే మన నేరాలు మనము గ్రహించలేం. కాబట్టి ఆరాధన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆయనను మనము, ఆయన యొక్క స్వభావాన్ని మనం అర్థం చేసుకుంటూ ఆయనతో మనము సరైన వై వైఖరిలో ఆయనతో సత్సంబంధం మనం కలిగి ఉండడం అనేదే. సో ఆరాధనలో దేవుని సమీపించేటప్పుడు తొందరపాటుతో వద్దు, అహంకారంతో కాదు, వినయ శ్రద్ధలతో మనం ఆలోచనాత్మకంగా ఆయనలో మనము నిమగ్నమైపోతూ ఉండాలి. కానీ దేవుని వాక్యం చెప్తున్న మాట, బలులు అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. మనం ఎన్ని మన దగ్గరున్న డబ్బులు ఎన్నున్నాయో అన్నీ కూడా ప్రభుకి ఇచ్చేస్తే ప్రభు మనల్ని మెచ్చుకుని మనల్ని ఎంతో సంతోషిస్తారని అనుకుంటూ ఉంటాం. కానీ ప్రభు చెప్తున్న మాట, బుద్ధిహీనులు అర్పించున్నట్లుగా బలులు అర్పించవద్దు. దానికంటే శ్రేష్టమైనది ఏంటి అంటే దేవునిని సమీపించి ఆయన చెబుతున్న మాటలు ఆలకించుట, అది శ్రేష్టమైనది. సో దేవుని సన్నిధికి రావడం, దేవునిని సమీపించి దగ్గరగా కూర్చుని ఆయన చెప్పే మాట వినడమే శ్రేష్టము. దేనికంటే బలులు అర్పించుట కంటే, అంటే మన కానుకల కంటే కూడా ప్రథమమైనది ఏంటి అంటే దేవుని వాక్యాన్ని దగ్గరగా మనం సమీపించి దేవుని వాక్యాన్ని మనము శ్రద్ధ పట్టి వినడమే శ్రేష్టమైనది. సో దేవుడు శ్రేష్టమైన దాన్నే కోరుతూ ఉన్నాడు. మీ అర్పణల కంటే కూడా మొట్టమొదట దేవుని సన్నిధికి సమీపించడం, శ్రద్ధగా ఆయన మాటలు వినడం, అది శ్రేష్టమైనది. సో అట్టి శ్రేష్టమైనది చేయనట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున అందరూ చర్చికి వెళ్ళడానికి చాలా సంసిద్ధంగా ముందు నుంచి మనం ప్రిపేర్ అయిపోతూ చర్చికి వెళ్ళడానికి చాలా ఆసక్తితో ఉంటాం. కానీ ఆ ఆసక్తి శ్రద్ధ కలిగి ఆయన యొక్క వాక్యాన్ని వినడానికే కానీ ఏదో అందరూ వెళ్తున్నారు కాబట్టి నేను వెళ్తున్నానని తొందరపాటుతో మాట్లాడడం, తొందరపాటుతో పనులు చేయడం, అహంకారంతో ఉండడం అట్లాంటివి మనకి శ్రేయస్కరము కాదు, ఆశీర్వాదకరము కాదు. ఆయనను సమీపించి ఆయన మాట శ్రద్ధగా వినడమే అది శ్రేష్టం. ఆ విధంగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా యెహోవా, నీకే స్తోత్రాలు. ఈ సమయమున పరిశుద్ధ దినాన్ని నీ మాటలు విన్న ప్రతి ఒక్కరూ మీ సన్నిధిలోనికి వచ్చినట్లుగా, మిమ్మల్ని సమీపించి మీ మాట శ్రద్ధగా వినున్నట్లు నీ కృపనిచ్చారు. నీకే స్తోత్రాలు నాయన. నిర్లక్ష్యపు ఆత్మలను మేము బంధిస్తూ ఉన్నాం నాయన. అవిధేయత ఆత్మలను మేము బంధిస్తూ ఉన్నాం. వినయ విధేయత కలిగి నాయన మిమ్మల్ని సేవించి కీర్తించు వారిగా మీరు బిడ్డలందరినీ ఆశీర్వదించినందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. కుటుంబం అంతా దేవుని సన్నిధికి వెళ్ళండి. శ్రేష్టమైన అర్పణ మీరు వాక్యం వినడమే. అది ఇచ్చి దేవుని మహింపరిచి దేవుని యొక్క దీవెనలతో మీరు గృహాలకు చేరండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.